హాయ్ అండి, Thiru Foodies. ఈరోజు samosa ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఒక స్పూను ఉప్పు, 5-6 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవటం వలన samosa అనేది గుల్లగా వస్తుందండి. వేసుకున్న తర్వాత పిండికి పట్టేటట్టు మంచిగా పిసుకుతూ కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ తీసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మూత పెట్టి అర్ధగంట పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, పెద్దవి అయితేనేమో 2 తీసుకోండి, చిన్నవి అయితే మూడు తీసుకోండి. 2 లేదా 3 పచ్చిమిర్చి ముక్కలు, తరిగిన కొత్తిమీర, పావు కప్పు అటుకులు వేసుకోవాలి. ఉప్పు 1 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా ఉల్లిపాయల్లో వాటర్ వచ్చేటట్టు పిసుక్కుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని పొడిపిండి సహాయంతో అద్దుకుంటూ చపాతీలాగా పల్చని షీట్లలాగా రెడీ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నొక్కుకోండి పల్చగా. ఈ విధంగా మిగిలినవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను అన్నిటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకున్నాను నేను. తర్వాత స్టవ్ వెలిగించుకొని పెనం స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. వేడెక్కిన పెనం మీద ఇందాక రెడీ చేసుకొని పెట్టుకున్న షీట్లను వేసుకొని లైట్గా కాల్చుకోవాలి. రెండు పక్కల కాల్చుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కాల్చుకోండి. పల్చగా లైట్గా కాల్చుకోవాలి.
ఈ విధంగా మిగిలిన అన్నిటిని కాల్చుకొని పెట్టుకున్నాను నేను. వీటిని ఒకదాని మీద ఒకటి సమానంగా పరుచుకోవాలి. తర్వాత సైడ్స్ కట్ చేసుకుంటున్నాను. సమానంగా చూసుకొని కట్ చేసుకోండి. ఇదే విధంగా అన్ని పక్కల కట్ చేసుకోవాలి సైడ్స్. ఈ సైడ్స్ కట్ చేసుకున్నవి నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటే చిప్స్ లాగా రెడీ అవుతాయండి, వేస్ట్ ఏం కావు. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి 4 సైడ్స్. తర్వాత వీటిని నేను 3 భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా కట్ చేసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి షీట్లని. తర్వాత ఒక గిన్నెలో మైదాపిండి ఒక స్పూన్ తీసుకొని తగినన్ని వాటర్ వేసుకొని పలచని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారైన తర్వాత పక్కన పెట్టుకొని ఇందాక కట్ చేసుకున్న వాటిని తీసుకొని కోన్ షేప్ వచ్చేటట్టు వీడియోలో చూపించిన విధంగా మైదాపిండి పేస్ట్ను అప్లై చేసుకొని కోన్ షేప్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇంతకుముందు రెడీ చేసుకున్న దాన్ని వీటిలో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మైదాపిండి పేస్ట్ను అప్లై చేసుకొని అతికించుకోవాలి. ఈ విధంగా మిగిలిన వాటిలన్నింటినీ నేను రెడీ చేసుకున్నానండి. తర్వాత ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇంతకుముందు రెడీ చేసుకున్న సమోసాలను ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని 4 లేదా 5 వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా కాల్చుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటూ రెండు సైడ్లు కాల్చుకోవాలి. ఈ సమోసాలు చాలా గుల్లగా బాగుంటాయండి.
ఈ విధంగా కాల్చుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ప్లేట్లోకి తీసుకుంటున్నాను కాలిన వాటిని. సమోసాలు చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Please like and share, subscribe my channel Thiru Foodies.